హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనండి మీ కళ్యాణి ఫ్రమ్ SK-Style. ఈరోజు ఆడి కృతికా నక్షత్ర సందర్భంగా లక్ష్మీనారాయణ మందిరంలో శాకంబరి అవతారం చేశాము. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణం కూడా 21 సార్లు చదివాము. ఇలా కూరగాయలతోటి దండలు కట్టేసి అమ్మవారిని, అయ్యవారిని, ఫొటోస్ని బాగా అలంకరించామండి. మీకు కూడా షేర్ చేయాలనిపించింది, మీరు చూస్తారని చెప్పేసి అని మీకు ఇలా ఫొటోస్, వీడియో షేర్ చేశాను. అలాగే ఒకసారి పారాయణం కూడా మీకు పెట్టానండి రికార్డు. ఈ శాకంబరి అవతారము ఎందుకు చేస్తారంటే భూమిపై ఉన్న కరువు మరియు తీవ్రమైన ఆహార సంక్షోభాన్ని తొలగించడానికి అమ్మవారంట శాకంబరిగా అవతరించిందని నమ్ముతారండి. అందువల్ల మనం ఈ శాకంబరి అవతారాన్ని ఆషాఢ మాసంలో కూరగాయలు, పండ్లు మరియు ఆకుకూరలతోటి అలంకరిస్తామన్నమాట.
సంసార సాగర విశాల కరాటకామ నక్రగ్రహ గ్రసన నిగ్రహ విగ్రహస్య మగ్నస్య రాగలసదూర్మి నిపీడితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార ఘోర గహనే చరతో మురారే మారోగ్రభీకర మృగ ప్రవరార్దితస్య ఆర్తస్య మత్సర నిదాహ నిపీడితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార కూపమతిఘోరమగాధమూలం సంప్రాప్య దుఃఖ శతసర్ప సమాకులస్య దీనస్య దేవ కృపయా శరణాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార భీకర కరీంద్ర కరాభిఘాత నిష్పీడ్యమాన వపుష సకలార్దితస్య ప్రాణ ప్రయాణ భవభీతి సమాకులస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార సర్ప విషదుష్ట భయోగ్ర తీవ్ర ద్రంష్టాకరాళ విషదగ్ధ వినష్టమూర్తే నాగాదివాహన సుతాబ్ది నివాస శౌరే లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార జాల పతితస్య జగన్నివాస సర్వేంద్రియార్థ పడిశస్య దిశాత్మనస్య ప్రోతంబిత ప్రచురలాలుకమంతకస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార వృక్షమగబీజమనంతకర్మ శాఖాయుతం కర్ణపత్రమనంగపుష్పం ఆరుహ్య దుఃఖ జలదౌ పతతో దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార తాపదహనాకుల కరోగ్ర జ్వాలావళీభిరభిదగ్ధతనూరుహస్య తత్పాదయుగ్మ సరసీరుహమస్తకస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార సాగర నిమజ్జన ముహ్యమానం దీనం విలోకయ విభో కరుణానిధే మాం. ప్రహ్లాద కేశ పరిహార పరావతార లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారయూధ గజ సంహతి సింహద్రష్ట భీతస్య దుష్టమతి దైత్య భయంకరేణ ప్రాణ ప్రయాణ భవభీతి నివారణేన లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార యోగి సకలేపిత నిత్య కర్మ సంప్రాప్య సింధు తనయా కుజ కుంకుమ సంప్రాప్య దుఃఖ సకలేంద్రియ మృత్యునాశ సంకల్ప సింధు తనయా కుజ కుంకుమాంగ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. బద్ధ్వా కశైర్యమపటా బహుభర్త్సయంతి కర్షంతి యత్ర పతిపాస సచైర్యధామాం ఏకాకినం పరవశం చకితం దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. అంధస్య మే వృత వివేక మహాధనస్య చోరైర్మహాబలిభిరీంద్రియనామధేయై మోహాంధకార కుహరే వినిపాతితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీపతే కమలనాభ సురేశ విష్ణు యజ్ఞేశ యజ్ఞ మధుసూదన విశ్వరూప బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష సుఖసౌనక వృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఏకేన చక్రమపరేణ కరేణ శంఖ మన్యేన సింధుతనయామవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయహస్తముద్రాం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఆద్యంత శూన్యమజమవ్యయమప్రమేయం ఆదిత్య రుద్ర నిగమాదినుత ప్రభావం త్వాం మధులోలుపమత్తభృంగం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. వారాహ రామ నరసింహ రమాదికాంత క్రీడా విలోల విధిసూరి సురప్రవంద్య హంసాత్మకం పరమహంస విహారలీలం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. మాతా నృసింహస్య పితా నృసింహ భ్రాతా నృసింహస్య సఖా నృసింహ విద్యా నృసింహో ద్రవిణం నృసింహ స్వామి నృసింహ సకలం నృసింహ ప్రహ్లాద మానస సరోజ విహార భృంగ గంగా తరంగ ధవళాంగ రమాశ్రితాంగ శృంగార సంకర కిరీటల సత్కరాంగ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శ్రీ.
శంకరాచార్యరచితం సతతం మనుష్యః స్తోత్రం పఠేదిహ స సర్వగుణప్రసన్నం సద్యో విముక్తకలుషో మునివర్యగణ్యో లక్ష్మీపతే పదముపైతి స నిర్మలాత్మా యన్మాయయార్జిత బహుప్రచుర ప్రవాహ లక్ష్మీ నృసింహ కరావలంబం లక్ష్మీ నృసింహ చరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివృశ్చిక జలాగ్నిభుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే.
విజయవాడ కనకదుర్గ టెంపుల్లో కూడా ఆషాఢ మాసంలో శాకంబరి అవతారం చేస్తారు. చాలా బాగుంటుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.